Hi friends, welcome to our channel Reddy vlogs. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే మన గాయాల గురించి తెలుసుకుందాం. గాయం అనేది మానకుండా ఉంటుంది. ట్రీట్మెంట్ తీసుకున్నా ఏం తీసుకున్నా గాయం అనేది మానకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఇదేంటో తెలుసా మీకు? పిప్పి ఆకు చెట్టు అంటారు దీన్ని. పిప్పి ఆకు పిప్పి ఆకు చెట్టు అంటారు. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అందులో ఈ ఉపయోగం మనం గాయాల గురించి తెలుసుకుందాం. కింద పడి గాయాలు మానకుండా ఉన్నప్పుడు మనం ఇలా ఆకులు తీసుకొని కొన్ని ఆకులు ఇలా ఒక యాభై అరవై ఆకులు తీసేసుకొని చేతిలో ఇలా బాగా నలపండి. ఒక రెండు మూడు నిమిషాలకల్లా ఇలా బాగా రసం వస్తుంది చేతిలోకి. చూపిస్తాను, మీకు కనిపించట్లేదు రసం. ఇలా రసం వచ్చేసి గాయం మీద ఎక్కడ గాయం అంటే అక్కడ రసాన్ని పిండండి. పది రోజుల్లో గాయం మానుతుంది. అంత పవర్ఫుల్ ఈ చెట్టుకుంది. ఈ గాయం మానడంలో పవర్ఫుల్ పవర్ఫుల్ రెమెడీ, చాలా బాగా పనిచేస్తుంది ఇది చెట్టు గాయాలకు. పిచ్చి మొక్కల్లో కళాల్లో కానీ ఎక్కడన్నా కానీ వర్షాకాలంలో ఎక్కడ చూసినా ఇలా చెట్లు చాలా ఉంటాయి. మీరు ట్రై చేయండి కావాలంటే, గాయం మానుతుంది పది రోజుల్లోనే. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Okay friends, bye.